పాలకుర్తిలో Yashasvi Reddy ఎమ్మెల్యే కాదు, ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి మాత్రమే అక్కడ ఎమ్మెల్యే. అధికారం చలాయించింది కూడా ఆమె, చలాయించేది కూడా ఆమె, ఏ రాజకీయాన్ని కూడా ఎట్లా తనకు అనుకూలంగా మార్చుకునేది కూడా ఆవిడ గారే. ఆమెకు అధికారం లేదు, గట్టిగా అడిగితే అడ్రస్ లేదు, ఇంకా గట్టిగా అడిగితే ఆధార్ కార్డు లేదు. ఆవిడ గారికి అమెరికాలో సిటిజన్షిప్ ఉన్నప్పటికీ ఈవిడ గారు తెలంగాణ రాష్ట్రంలో ఏం చేస్తూ ఉన్నారు? ప్రధానంగా పాలకుర్తిలో ఈవిడ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఏ మనిషి అయినా ఒక దేశానికి వస్తే 15 డేస్ని మించి, ఒక 20 డేస్ని మించి టూరిజం వీసా ఎవరు ఇవ్వరు. అలాంటిది ఆవిడ గారు ఇక్కడే ఉంటున్నారు. ఉండి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య విభేదాలను పెడుతూ వారి మధ్యలో ఏవైతే కాంగ్రెస్ గుండాలను ముందు పెడతా ఉన్నారు ఈవిడ గారు. అయితే ఎట్లా అంటే మొన్నటికి మొన్న ఒక 2 డేస్ బ్యాక్ చూసుకుంటే పాలకుర్తిలో ఒక గొప్ప యుద్ధం జరిగిందని చెప్పాలి. ఒక రౌడీలందరూ వచ్చి బీఆర్ఎస్ కార్యకర్తల పైన దాడులు చేయడము ఇవన్నీ ఒక చిన్నపాటిగా జరిగింది. ఎట్లా జరిగిందంటే ఒకసారి క్లియర్ కట్గా చూసుకుంటే అక్కడ గతంలో ఉన్నప్పుడు మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నప్పుడు కొన్ని విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ విగ్రహాలను కానీ వాటిని రోడ్డు మధ్యలో ఉండకూడదు అనుకుంటా ఒక్కొక్క దాన్ని ఒక గొప్ప ఆలోచనతోటి మంచి అటు రోడ్డు ఆగం కాకూడదు, ఇటు ప్రజలకు కూడా ఇబ్బంది కాకూడదని ప్రతి ఒక్క డివైడర్ల సెంటర్లో ఆయన అయితే విగ్రహాలు పెట్టుకుంటూ వచ్చారు. చాకలి ఐలమ్మ కావచ్చు, లేకుంటే ఒక ఠాణు నాయక్ కావచ్చు, లేకుంటే ఒక షేక్ బందగి కావచ్చు, ఇటువంటి గొప్ప గొప్ప ఉద్యమకారులు, తెలంగాణ కోసం సాయుధ పోరాటంలో ప్రాణాలు పోగొట్టిన గొప్ప గొప్ప నాయకులు వీళ్ళు వాళ్ళ యొక్క విగ్రహాలు అక్కడ పెట్టినప్పటికీ తెలంగాణ తల్లి కోసము సపరేట్గా ఒక స్టాచ్యూ పెట్టడానికి ఒక ప్లేస్ను నిర్మాణం చేసినప్పటికీ ఆ ప్లేస్లో ఝాన్సీ రెడ్డి గారు పెత్తనాలతోటి, ఝాన్సీ రెడ్డి గారు ఆగడాలతోటి ఆవిడ గారు తెలంగాణ తల్లిని పక్కకు పెట్టేసి ఆవిడ ఆ తెలంగాణ తల్లి చేయి కూడా విరిగింది. దాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళు క్రియేట్ చేసిన తెలంగాణ తల్లిని అక్కడ పెట్టారు. దీంతో మేము కట్టుకున్నది మా తెలంగాణ తల్లి కోసం పెట్టుకున్న ఆ యొక్క గద్దె మీరు పెట్టాల్సిన అవసరం లేదు. మీకు అధికారంలో ఉన్నారు కాబట్టి, మీ తాను అమెరికా డబ్బులు ఉన్నాయి కాబట్టి మీరు మీ ప్లేస్లో కట్టుకోండి, అంతే తప్ప మా కళల సాకారం అయ్యే విధంగా మా తెలంగాణ తల్లి కోసం పెట్టి అరేంజ్ చేసిన తెలంగాణ తల్లి కోసం కట్టుకున్న ఆ యొక్క గద్దెని మీరు ముట్టుకునే అవసరం లేదని బీఆర్ఎస్ కార్యకర్తలు ముందుండి, అందరూ బీఆర్ఎస్ కార్యకర్తలే కదా, అక్కడ పాలకుర్తి ప్రజలు కూడా ఉన్నారు, అందులో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు. అయితే వాళ్ళు అడ్డుపడ్డారు. అడ్డుపడ్డతోటి కాంగ్రెస్ కార్యకర్తలు ఏమని చెప్పాలంటే రౌడీ ముఖాముఖిలు, రౌడీజం చేసేవాళ్ళు, గూండాయిజం చేసేవాళ్ళు ఉరికొచ్చి కర్రలతోటి దాడి చేసే ప్రయత్నం. అక్కడ ఎర్రబెల్లి దయాకర్రావు గారి యొక్క సతీమణి గారు కూడా అక్కడికి రావడం జరిగింది. ఆడతోటి అక్కడ కూడా కొంత ఉద్రిక్త నెలకొనింది. అంటే ఇక్కడ ఏంటంటే ఆవిడ గారు ఆ గొడవ జరిగిన పిదపనే ఆవిడ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. ఆవిడ గారు ప్రోటోకాల్ అసలు అక్కడ ఎస్ఐలు కానీ సిఐలు కానీ పాలకుర్తిలో ఉన్న పోలీస్ స్టేషన్లు కానీ ఒక ఎమ్మెల్యేకి మర్యాద ఇవ్వాలా, లేకుంటే ఓన్లీ ఏ దిక్కు దివానా లేకుండా తెలంగాణ రాష్ట్రంలో తిరుగుతున్న ఆవిడ గారికి ఇట్లాంటి ప్రోటోకాల్ పాటించుకుంటే ఏందబ్బా అది? ఆవిడ గారు బెదిరించుడు, వీళ్ళు బెదిరిపోవుడు. ఒక్కసారి ఆ విజువల్ ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం వెనకాల మీరు చూస్తూ ఉన్నారు. ఈ విజువల్ ఒకసారి ఆవిడ గారు ఏ విధంగా తిడతారో కూడా మీరు చూడండి. ఇగో ఈయన ఎస్ఐ, పాలకుర్తి ఎస్ఐ, మా బ్రదర్ని అరెస్ట్ చేసింది ఈ ఎస్ఐ గారే. మీరు చూడొచ్చు. ఈ ఎస్ఐ గారు ఎట్లా అరెస్ట్ చేసింది తెలుసా? ఒక యముడు సినిమాల మన సూర్య హీరో లెక్కనే అయిపోయాడు. ఇప్పుడు ముచ్చట ఝాన్సీ రెడ్డి గారు ఎట్లా బెదిరిస్తుందో చూద్దాం ఒకసారి.
చేసినట్టు నేను అనను ఒకసారి.
జరిగిందా? ల్యాండ్ ఆర్డర్
కూకుంటాను. ఆగు బాబు.
ఏమా ఎస్ఐ గారు, మీకు తెలియదా ల్యాండ్ ఆర్డర్ గురించి? ఎవరో అడ్రస్ లేని వచ్చి మీకు చెప్తా ఉంటే మీరు ఆమె ముందు వినయంగా నిలబడ్డారు చూడండి. ఇది గొప్ప ఆశ్చర్యార్థకము. ఆవిడ ఎమ్మెల్యే కాదు, ఆవిడ ఎమ్మెల్యే కాదు, మీ పైన మించి అధికారి కూడా కాదు, మీ ఎస్పీ కూడా కాదు కదా. అలాంటిది మీరు ఎందుకు భయపడుతున్నారని నాకు అర్థం కావట్లేదు. గప్చుప్ టు బి స్ట్రైట్ అనుకుంటా నిలబడి వింటా ఉన్నారు. లా అండ్ ఆర్డర్ గురించి తెలియదా మా గురించి అంటుంది. ఏం తెలుసు ఈవిడ గారికి లా అండ్ ఆర్డర్ గురించి? లా అండ్ ఆర్డర్ అంటే ఈవిడ గారికి ఏం తెలుసు? ఎస్ఐ గారు కూడా భలే వింటా ఉన్నారు. చూడు, ఈవిడ గారు బెదిరిస్తా ఉంటే ఆయన బెదిరిపోవడేదో విచిత్రం. ఇది పాలకుర్తిరా. ఈవిడ గారు ఎమ్మెల్యే కూడా కాదబ్బా, ఈవిడ గారికి గట్టిగా అడిగితే ఆధార్ కార్డే లేదు. అట్లాంటిది ఈవిడ గారు తెలంగాణ స్థానికులే గారు. అసుంటప్పుడు ఈవిడ గారు ఆయన బెదిరిస్తా ఉంటే ఆయన బెదిరిస్తా ఉన్నాడు. విచిత్రం చూడ.
అంటే మా కార్యకర్తలు అయితే నీకేం చెవు కుట్టినట్టు కూడా లేదా?
అంటే పోలీసులు ఉన్నారు కార్యకర్తల కోసం ఉన్నారా? తెలంగాణ రాష్ట్రంలో నియమించబడ్డ పోలీసులు కాంగ్రెస్ కార్యకర్తల కోసం ఉన్నారా? ఏంది ఇది? ఏం మాట్లాడుతున్నారు ఆవిడ? ఎస్ఐ గారు కూడా ఓకే అమ్మా, ఓకే ఓకే అంటే ఎమ్మెల్యేనా? అంటే ఎమ్మెల్యేనా ఈవిడ? అధికారా? మీ పై అధికారా? ఎవరు? మీరెందుకు భయపడుతున్నారు? చదువుకున్నారు, ఎగ్జామ్ కొట్టిర్రు, రన్నింగ్ కొట్టిర్రు, ప్రజలపైన ఏ విధంగా మీకు ఎవరిని రక్షించాలా ఏం చేయాలనేది మీకు తెలుసు. అసలు కార్యకర్తలు రక్షించాలా వద్దా మీకు తెలియదా అంటే గట్టిగా మాట్లాడడం తెలియదా మీకు? మీరు ఎస్ఐ కాదా? లేకుంటే ఆవిడ గారు కార్యకర్తలు మీరు? అసలు ఆవిడెవరో తెలియదు కదా. ఇక్కడ మెయిన్ ప్రూఫ్ ఏ లేదు. ఇంకోటి వచ్చే చూడాలి,
మేము పొద్దున వాళ్ళు ధర్నా చేస్తున్నా కానీ మేము ఊరుకున్నాము.
ఆయన ఎక్స్ప్లెనేషన్ చేసే విధానము బ్రహ్మాండం అని చెప్పుకోవాలి. భయపడకుంటే ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తాడని నాకు అర్థమవుతా ఉంది. గర్జించే ఒక ఎస్ఐ గారు ఆయన. అసలుది ఆవిడ గారి ముందు ఇట్లా నిలబడుతుంటే నాకే నిజంగా సిగ్గుచేటు అనిపిస్తూ ఉంది. తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఎవరికి గులాంగిరి అయిపోతున్నారో నాకు అర్థం కావట్లా. ఒకసారి చూస్తే
మేము అటు నుంచే పోయినాము.
లేకపోతే లేవో వాళ్ళని తీసుకొచ్చి కొట్టింది ఇరగదెంగుంగా అందరినీ. వాళ్ళని ఎంత
సార్, మీరు మమ్మల్ని అదుసుగా తీసుకుంటారు అనుకున్నారు. మేము తలుచుకుంటే మాత్రం ఎట్లుంటుంది ఎరికైనా.
మేము మంచిగా ఫోన్ ఎత్తాం వాళ్ళందరినీ.
సీరియస్గా ఉంటుంది. కానీ మీరు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. నాకు తెలిసి మీరే
ఒక ఎస్ఐ ముందు ఒక పోలీస్ స్టేషన్లో వీళ్ళు కార్యకర్తలు లేకుంటే గూండాలో కూడా తెలియదు, ఈవిడ గారంటే ఎవరో తెలియదు. అసలు ఎస్ఐ ముందుకు వచ్చి ఏమని చెప్తా ఉన్నారు తెలుసా? వాళ్ళు మమ్మల్ని కొడతా ఉంటే మీరు ఆషామాషిగా చూస్తూ ఉన్నారా? మాకు కొట్టడం తెలియదా? మేము తలుచుకుంటే ఒక్కొక్కరిని పల కొట్టేంత కొడతాం అనుకుంటా ఎస్ఐ మీద నిలబడి ఆ కార్యకర్తలు అట్లా చెప్తా ఉంటే ఎస్ఐ గారు స్పందించకపోవడం ఇదొక సిగ్గుచేటు, ఇదొక సిగ్గుచేటు. వాళ్ళు ఎవరో బాగా అడుగుతున్నా నేను ఆ ఎస్ఐ గారిని ప్రశ్నిస్తా ఉన్నా, పాలకుర్తి ఎస్ఐని ప్రశ్నిస్తా ఉన్నా. ఒకడు మీ ముందుకు వచ్చి నేను కొడతా నరుకుతా అని చెప్తా ఉంటే దానిపైన స్పందించకపోవడం నిజానికి మీరు ఎస్ఐ లెక్క ఒప్పడతలేరు. అక్కడ మాకైతే మా పాలకుర్తి ప్రజలకు కానీ మా తెలంగాణ ప్రజలకు కానీ రక్షణ కల్పించే పోలీసులుగా మిమ్మల్ని మేము నమ్ముకుంటూ ఉంటా అంటే మీరేమో అధికారం లేనోళ్ళు, వాళ్ళు పాలకుర్తిలో ఎవరో కూడా తెలియదు, అసుటోళ్ళ మీ దగ్గరకు వచ్చి నరుకుతాం చంపుతాం ఈరుసు వచ్చి గుంజి కొడతామంటే ఒక పోలీస్ అధికారి దానిపైన స్పందించకపోవడం సిగ్గు చేటు అని చెప్తా ఉన్నా. పోలీస్ స్టేషన్ లెక్క లేదు, ఏదో కాంగ్రెస్ కార్యాలయం మాదిరిగా ఉంది. అంటే పోలీసులకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలనే కాపాడాలని ట్రైనింగ్ ఇస్తా ఉన్నారా? అధికారంలో లేని వాళ్ళని గౌరవించండి అని చెప్తా ఉన్నారా? ఏం చెప్తా ఉన్నారు? ఏ శిక్షను బట్టి, ఏ చట్టాన్ని బట్టి ఈవిడ గారిని గౌరవించాలో మీరు ఒక్కటి చెప్పాలి. ఈ యొక్క గుండాలందరినీ సరే వాళ్ళు కార్యకర్తలు కావచ్చు, ఈ కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ మేము కొడతాం చంపుతామంటే ఎట్లా చూస్తున్నారండి? అంటే మీకు నేర్పించిన చట్టాలు ఇవి కూడా ఉన్నాయా? కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ మాట్లాడుతూ ఉంటే గమ్మున నిలబడి వినాలని ఇది ఉందా? పోలీసు కదా మీరు. వాళ్ళంటే 5 సంవత్సరాల వరకు దిక్కు దివాణం లేదు, ఠికానా ఉండదు. అస్సుంటి వాళ్ళకి మీరు బానిసగిరి చేసి ఉంటుంది నాకు అర్థం కావట్లేదు. మీరు పోలీసు అండి, పోలీసులు మీరు.
పోషిస్తానంటున్నది.
వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు.
వాడికి అంత దౌర్జన్యం చేస్తాడు కూడా మీరు.
వాళ్ళందరూ తీసుకొస్తాం మేము ఆడనే ఉంటాం. వాళ్ళు పోకుండా పోయేదాకా మేము ఆడనే ఉంటాం. మేము గేట్ చాలు పెడతాం బయట. మొత్తం.
నిజానికి తెలంగాణ యొక్క సమాజంలో నడుస్తున్న పోలీస్ వ్యవస్థ వాళ్ళే కాంగ్రెస్ కార్యకర్తలుగా మారిపోవడం ఇదొక సిగ్గుచేటు. వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలే కాపాడుకుంటూ ఉండాలట. అక్కడ ఎస్ఐ గారు కూడా అదే తల ఊపుతా ఉన్నారు. నిజానికి ఝాన్సీ రెడ్డి ఎవరండి? ఝాన్సీ రెడ్డి ఎవరు? ఆవిడ గారు పాలకుర్తికి ఏమవుతారు? ఆవిడకి పాలకుర్తికి ఏం సంబంధము? ఆవిడ గారికి అమెరికాలో సిటిజన్షిప్ ఉన్నప్పటికీ ఈవిడేదో దొంగ ఆధార్ కార్డులు చేసుకొని సరిగ్గా వెతుకుతే ఈమె రేపే జైలు పంపే ఆస్కారం ఉంది. అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ఈ ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి గారు కావచ్చు, ఆ ఎస్ఐ గారిని బెదిరించడం ఏంది అనేది నాకు అర్థం కావట్లేదు ఇప్పటిదాకా. అదొక స్టన్ అయిపోయింది మైండ్లో. ఏమైనా మాట్లాడితే ఎర్రబెల్లి దయాకర్రావు గారు నా యొక్క ఇక్కడ సిటిజన్షిప్ని క్యాన్సిల్ చేయించాడు, ఆధార్ కార్డులో కూడా రాజకీయాలు చేశాడు, ఆధార్ కార్డు కానీయకుండా చేశాడు, మాకు భవిష్యత్తు లేకుండా చేశాడు అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది ఎర్రబెల్లి దయాకర్రావు గారేనా? అంటే మీ వల్ల కాదా? చేసుకోవచ్చు కదా, మీరు చేసుకోవచ్చు కదా, ఆధార్ కార్డు చేసుకోవచ్చు కదా. మీరు స్థానికులైతే ఆధార్ కార్డు చేసుకోవాలా? అక్కడ ఏదైతే మీకు గ్రీన్ కార్డు ఉందో, అక్కడ ఏదైతే మీకు సిటిజన్షిప్ ఉందో దాన్ని క్యాన్సిల్ చేసుకొని ఇక్కడ ఆధార్ కార్డు చేసుకోండి. మీరు స్థానికులుగా ఇక్కడ ముద్రింపబడండి. మీకు దిక్కు దివాణం లేదు, మీకు ఠికానమే లేదు. మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్రావు మీద చూడండి, నాకు అర్థం కాదు. మీరు అధికారంలో ఉన్నారు కదా, మీ కోడలు గారి అధికారంలో ఉన్నారు కదా, మీ కోడలు గారిని మీరు పక్కన పెట్టి రాజకీయాలు మీరు నడిపిస్తూ ఉన్నారు కదా. మీరు కాంగ్రెస్ కార్యకర్తలకు వెళ్ళండి, దూకండి, ఏమన్నా ఉంటే బీఆర్ఎస్ వాళ్ళు కొట్టి చంపేయండి, నేనున్న మన చేతిలో పోలీసు బలగాలు ఉన్నారనుకుంటా మీ యొక్క ఆగడాలు మేము చూస్తూనే ఉన్నాం కదా, ఆ పోగడాలు మేము చూస్తూనే ఉన్నాం కదా. నేనేమంటున్నా అంటే పాలకుర్తిలో ప్రజలు ఎవరిని అనుకున్నారు? ఝాన్సీ రెడ్డిని అనుకున్నారా? యశస్వి రెడ్డిని అనుకున్నారా? ఎవరిని అనుకున్నారు? వీళ్ళు మాట్లాడితే ఎర్రబెల్లి దయాకర్రావు అంటారు, మాట్లాడితే ఎర్రబెల్లి దయాకర్ అంటారు. నిజానికి అధికారంలో వీళ్ళు లేరనుకుంటా. వీళ్లకు నిజానికి ఝాన్సీ రెడ్డికి మైండ్ ఖరాబ్ అయిపోతుంది. కోడలు ప్రజల్లో తిరుగుతూ ఉంటే ఆవిడ గారు తట్టుకోలేకపోతున్నారు. కోడలు ప్రజల సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈవిడ గారు తట్టుకోవడం లేదు. నీకెందుకు, నువ్వు ఇంట్లో ఉండు, నేనున్నా కదా, నేను చూసుకుంటా కదా, నీకెందుకంతా, నువ్వు పేరుకు మాత్రమే ఎమ్మెల్యేవి, మిగతా అంతా నేనే చూసుకుంటా అని ఆవిడ గారు కోడల్ని బెదిరించుడు. ఇవన్నీ రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. పాలకుర్తిలా తెలంగాణ తల్లిపైన జరిగిన కుట్ర ఇదంతా. ఆ భాగంగా ఆ యొక్క పాలకుర్తి ప్రజలను కూడా హింసించే ప్రయత్నం ఇదంతా. పోలీసు వాళ్ళు ఎవరికి మర్యాద ఇస్తున్నారో అర్థం కావట్లేదు. నిజంగా పోలీసులు ఎవరికి మర్యాద ఇస్తున్నారండి? ఇట్లా ప్రజలైతే అట్లా నిలబడతారా? ప్రజలైతే అట్లా నిలబడతారా? ఆధార్ కార్డు లేనోళ్ళు, అడ్రస్ లేనోళ్ళు, కాంగ్రెస్ గుండా లెక్క మాట్లాడుతున్న కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ ముందు ఇలా భయపడుకుంటూ okay okay madam, okay okay madam, madam okay, ఎందుకు మేడం అంటే మీ పై అధికార ఆవిడ, మీ పై అధికారా, లేకుంటే ఆవిడ గారు ఎమ్మెల్యేనా, ఎవరండి? దయచేసి పాలకుర్తి ప్రజలు మేలుకోవాలి. రాబోయే రోజుల్లో ఇంకో నెల రెండు నెలల ఈ వర్గ విభేదాలు నడుస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ యశస్విని రెడ్డిని ఎమ్మెల్యే పదవి నుంచి తొలగించాలనేది అత్త యొక్క ఆరాటం. కోడలేమో లేదు లేదు ప్రజలు తిరగాలి, ప్రజలతోనే మమేకవ్వాలనేది ఆవిడ గారి పోరాటం. ఈ మధ్యలో గెలిచేది ఎవరు, ఈ మధ్యలో ఎవరు ఎక్కడికి వెళ్ళిపోతారో అనే దాని గురించి చూద్దాం, మనం వేచి ఉందాం. పాలకుర్తి కథ ఏంది, ఆ పాలకుర్తిలో జరిగే రాజకీయం ఏంది అనేది మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. కొన్ని రోజుల్లో మొత్తం బయట తీద్దాం. వీళ్ళ చిట్టాలు, వీళ్ళ యొక్క బాగోతాలు, వీళ్ళ అక్రమాలు, వీళ్ళ దందాలు, వీళ్ళ రౌడీయిజము, వీళ్ళ గూండాయిజం అనే దాని గురించి చూద్దాం. మనం క్లియర్ కట్గా దాన్ని విశ్లేషించడానికి పూర్తి స్థాయిలో బయట పెట్టడానికి ప్రయత్నం చేద్దాం.